హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృషభ రాశి వారికి 2025 జూన్ నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. వృషభ రాశి వారికి ప్రస్తుతము మీ యొక్క ద్వితీయ స్థానంలో గురువుతో బుధుడు కూడా కలిశాడు. అంటే ద్వితీయాధిపతి ద్వితీయ స్థానంలో, ఆయనే మీకు పంచమాధిపతి, ద్వితీయంలో గురువు. సో ఇదంతా మీకు మంచి ఆదాయాన్ని సూచిస్తుంది. ఆర్థికంగా మీకు చాలా బాగుంటుంది, మంచి అభివృద్ధి అనేది ఉంటుందన్నమాట. వృత్తి ఉద్యోగాల్లో కూడా మీకు మంచి చేంజెస్ అనేది ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క దశమ స్థానంలో రాహువు మీద గురుగ్రహం యొక్క దృష్టి ఉంటుంది. సో that మీకు వచ్చేసి వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి అనేది ఉంటుంది డెఫినెట్గా. సో ఇంతవరకు మీకు బాగుందన్నమాట. ఆర్థికంగా మీ యొక్క జన్మరాశిలోనూ మీకు సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు మీకు చతురాధిపతి. చతురాధిపతి మీ యొక్క లగ్నంలో ఉండటం అనేది పెద్ద నెగటివిటీ అయితే కాదు. అయితే చిన్న చిన్న ఆరోగ్య విషయం మీద శ్రద్ధ తీసుకోవటం మంచిది. ఎందుకంటే మీ యొక్క చతురస్థానంలోకి కేతువు గోచారము, ముఖ్యంగా డైజెషన్ రిలేటెడ్గా ఉండే విషయాలు, జీర్ణం సంబంధిత విషయాలు, అలానే మీ యొక్క చెస్ట్ రీజియన్ లాంటి ప్లేసెస్లో కొంచెం జాగ్రత్తలు మీరు పాటించాలి. సో ఇంతవరకే అన్నమాట. ఆరోగ్యం మీద కొంచెం చిన్నగా మీరు శ్రద్ధ తీసుకోవాలి. ఇక మీ యొక్క లాభస్థానంలో శనీశ్వరుడు, ఇది కూడా మీకు మంచి సక్సెస్ని ఇస్తుంది. మీరు అనుకున్న విధంగా మీకు మంచి అభివృద్ధిని, మంచి చేంజెస్ని ఇస్తుంది. ముఖ్యంగా ఇది మీకు జాబ్ రిలేటెడ్గా, బిజినెస్ రిలేటెడ్గా చాలా బాగుందని చెప్పవచ్చు. మీ యొక్క వ్యయస్థానంలో శుక్రుడు, ఇది ప్రధానంగా చెప్పాలి ముందుగా. ఎందుకంటే మీ యొక్క వ్యయస్థానంలో శుక్రుడు ఆయన మీకు రాస్యాధిపతి కాబట్టి మీరు ఎక్కువగా ట్రావెల్ చేయడానికి ఏదైనా ఒక విషయము మీరు చేయబోతున్నారు, ఎక్కువగా అలసట అయ్యేలాగా మీరు ఏదో ఒక వర్క్ మీరు చేయబోతున్నారు, ఏదో ఒక ప్రయాణము కానీ, ఒక అలసట, కొంచెం నిరుత్సాహము, ప్రయత్నము, ఇవంతా మనకు సూచిస్తుందన్నమాట. కాబట్టి అయన శయన భోజన స్థానంలో మీకు శుక్రుడు మీ యొక్క రాస్యాధిపతి ఉన్నాడు కాబట్టి కొంచెం టయర్డ్నెస్ అనేది ఉంటుంది. ఏదో ఒక ప్రయత్నం చేయబోతున్నారు, అది శుభ విషయంగానే ఉంటుంది. ఎక్కువగా శుభ ఖర్చులు మీరు చేయడానికి అవకాశం ఉంటుంది. వివాహ విషయానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ముందు చెప్పినట్టుగా వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి, వివాహంలో ఉండే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక రిలేషన్షిప్ విషయాల్లో కూడా చాలా వరకు బెటర్గా ఉంది. అయితే మీ యొక్క రాశినాథుడు, మీ యొక్క జన్మ జాతకము ఇవంతా మనం పరిశీలన చేయాలి. అప్పుడే మీకు 100% ఫలితాలు అనేది చెప్పగలుగుతాము. ఇది మీకు కొంతవరకు మ్యాచ్ అవుతుంది. అది ఎంతవరకు మ్యాచ్ అవుతుంది అనేది మీ యొక్క జన్మ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. ఇది జనరల్ అయిన ప్రెడిక్షన్ అన్నమాట. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే నంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.